సో ఇక్కడ బ్రహ్మంగారిని కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు మన కృష్ణానంద స్వామి గారు. సో బ్రహ్మంగారిని ఒకసారి దర్శించుకుందాం. సో అండ్ అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా బ్రహ్మంగారికి గుడులు చాలా తక్కువ ఉండవు, మనకు కొన్ని చోట్లనే ఉంటాయి లెక్క పెట్టుకుంటే. సో అటువంటిది బ్రహ్మంగారిని ఇక్కడ ప్రతిష్టాపించారు. సో ఊరికి అంటే బయట అంటే ఒక మంచి ఆహ్లాదకరంగా ప్లేస్ ఏదైతే ఉంటుందో, చెట్లు, పొలాలు, కొండలు, గుట్టల మధ్య అటువంటి స్థలంలో ఇక్కడ ఏర్పాటు చేశారు స్వామీజీ. అండ్ అదేవిధంగా ఇక్కడ విఘ్నేశ్వరుడు అంటే వినాయకుడు, గణపతి కూడా ఇక్కడ ఆయన ప్రతిష్టాపించారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో చెప్పాను కదా, ఇట్లా వెళ్తూ ఉంటుంటే మనకి అన్ని దేవతామూర్తులు, దేవతలు అందరూ కూడా మనకు ఒకరి తర్వాత ఒకరు కనిపిస్తూ ఉంటారు. నిజంగా ఇక్కడికి వస్తే ఒక పెద్ద క్షేత్రానికి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది. ఎంత అంటే మనశ్శాంతిగా ఉందంటే. సో ఇక్కడ అమ్మవారు, సో కాళీమాతగా, దుర్గామాత, సో అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు. సో ఇలా అనేక దేవతామూర్తులు కూడా ఉంటారు. సో ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి. అండ్ మీకు చెప్పాను కదా, అది చివరిలో చెప్తాను. సో వాటర్ గురించి నేను అడిగాను కదా, చెప్పాను కదా, ఈ వాటర్ చాలా ప్రత్యేకమని. సో ఆ వాటర్ గురించి మనం తర్వాత చర్చించుకుందాం. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి భారత్ మాత సంబంధించినటువంటి ఇక్కడ గురువుగారు వచ్చి తను అంటే ఏదైతే సమస్యలు ఉంటాయో భక్తులై అవన్నీ ఇక్కడ రాసుకుంటారు. వారి సమస్యలన్నీ తీరిపోవడానికి ఆయన వచ్చి ఇక్కడ ఒక జనరల్గా వాళ్ళు చేస్తూ ఉంటారు ప్రార్థన కానివ్వండి, అదే ధ్యానం కానివ్వండి, ఇక్కడ వచ్చి ధ్యానం కూడా చేసుకుంటారు ప్రశాంతత కూడా. ఈ ప్లేస్ కూడా ఎంత ప్రశాంతంగా ఉందంటే అందుకోసమే ఆ గురువుగారు వచ్చి ఇక్కడ ఇటువంటి ప్లేస్లో దీన్ని స్థాపించారు అనుకుంటా. సో రాధాకృష్ణ కూడా ఉన్నారు. సో రాధాకృష్ణ ప్లేస్. అండ్ ఇక్కడ మీకు చూడొచ్చు కాళీమాత అమ్మవారు, భారత్ మాత. సో అన్ని మొదటిసారిగా చూస్తున్నాను భారత్ మాతని గుళ్ళో ఇలా ప్రతిష్టాపించడం, ఇటువంటి ప్రదేశంలో నిజంగా చూడడానికి కూడా అసలు ఎంత బాగుందంటే చాలా చక్కగా ఇటువంటి ప్లేస్లో నిర్మించడం అనేది కూడా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. సో మనం అరుదుగా చూస్తుంటాం. సో బాబాకు సంబంధించినటువంటి ఇక్కడ బాబాను కూడా నిర్మించారు. అండ్ లోపట ఇంకా మనకు గుహ కూడా ఉంది. సో అంటే గుహ ఏంటనుకుంటున్నారా, అది మీకు చూపిస్తాను. సో ఇది కూడా చాలా చాలా డౌన్ ప్లేసెస్లో నిర్మించబడింది. అదేవిధంగా ఇప్పుడు లోపల గుహలో కూడా మనకు అక్కడ దేవతామూర్తులను కూడా ప్రతిష్టాపించారు. మనం ఇప్పుడు గుహలోకి వెళ్దాము. సో కింద అండర్లో సో అక్కడ నుంచి వాటర్ కూడా వస్తాయట. సో మరి ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటనేది కూడా చూద్దాము. సో ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఇదే ఆ వాటర్. సో ఈ వాటర్ చాలా పవిత్రమైన వాటర్. సో ఎటువంటి దుష్ట శక్తులు, ఎటువంటి దయ్యాలు, పీడకలు వచ్చినా కూడా ఈ వాటర్ మీద చల్లుకున్నా కూడా ఎటువంటి అంటే ఇటువంటి అన్నీ తొలగిపోతాయని చెప్పేసి ఒక నమ్మకం. అదేవిధంగా బోర్లు పడని చోట కొన్ని అండ్ 5 అడుగులు 10 అడుగులు పడి ఆగిపోతాయి కదా, అటువంటి చోట ఈ యొక్క వాటర్ పోసి బోర్ వేసుకుంటే కనుక డెఫినెట్గా బోరు పడుతుందని మాత్రం ఒక నమ్మకం. అంత పవిత్రమైన నీళ్ళు. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మనం జనరల్గా చూస్తూ ఉంటాం కదా, కొన్ని ఆవులకు ఇక్కడ కాలు వస్తూ ఉంటుంది ఎక్స్ట్రాగా, వాటికి చాలా పవర్స్ ఉంటాయని చెప్తా ఉంటారు. కంప్లీట్గా ఒక దేవుడితో పోలుస్తాము. సో ఈ ఆవు కింద నుంచి మనం అంటే వెళ్తే మాత్రం ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మనకైనా దోషాలున్నా ఏదైనా కీడున్నా కూడా అంత పోద్దంటారు. నేను కూడా ఒకసారి ప్రయత్నం చేస్తా, వెళ్దాము. సో అది, సో మీరు కూడా వస్తే డెఫినెట్గా ఇక్కడ మీరు డెఫినెట్గా ఇక్కడికి రావాల్సిందే. ఆయన చెప్పాను కదా, ఇక్కడ సరస్వతి మాత కూడా ప్రతిష్టాపించారు. సరస్వతి మాతను కూడా ఒకసారి దర్శనం చేసుకుందాం. ఇదంతా గుహ ప్రాంతం. వాటర్ కూడా చూడచారా, అక్కడ వాటర్ కూడా మనకు వస్తూనే ఉంది కంటిన్యూస్గా. ఎక్కడి నుంచి వస్తున్నాయో మాత్రం ఇక్కడ తెలియదట. అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుందాం, సరస్వతి మాతను. జనరల్గా సరస్వతి మాత గుళ్ళు కూడా మనకు చాలా చోట్ల చాలా తక్కువ ఉంటాయి. బాసరలా మనం చూసాము, అండ్ ఇక్కడ కూడా ఉంది. అండ్ ముఖ్యంగా ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వెనుక కూడా చిత్రీకరించారు, మనకు అర్థమవుతుంది, చెక్కారు. అదేవిధంగా వాటర్ మాత్రం ఇక్కడ ఎక్కడి నుంచి వస్తున్నది మాత్రం ఇగో చూడండి, కంప్లీట్గా వాటర్ వస్తూనే ఉన్నాయి. సో చాలా పవిత్రమైన చెప్పాను కదా, ఈ వాటర్ చాలా పవిత్రమైనది. సో ఎక్కడి నుంచి వస్తున్నది మాత్రం తెలియదు, బట్ కంటిన్యూస్గా గోడల నుంచి మనకు వస్తూనే ఉన్నాయి. అండ్ మనం ప్రస్తుతం ఈ కింద కంప్లీట్గా ఒక గుహ లాంటి ప్రాంతం ఇది. మీ కింద చూడండి, వాటర్ ఫ్లో అవుతూనే ఉంది. మీరు ఒకసారి కెమెరా జూమ్ చేసి చూపించండి, వాటర్ చూడండి, నేను నడుస్తున్నాను. ఈ వాటర్ ఫ్లో రెగ్యులర్గా ఫ్లో అవుతూనే ఉంటాయట. సో ఎక్కడి నుంచి వస్తున్నది మాత్రం తెలియదు. బట్ ఇక్కడ అదేవిధంగా శివలింగం, శివుడు సంబంధించిన శివలింగం కూడా ఉంది. శివుడిని కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు చూడండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా వాటర్ వస్తున్నాయి, ఇక్కడ కూడా కింద నుంచి కూడా వస్తున్నాయి వాటర్. సో శివుడికి ఎప్పుడు జనరల్గా మనం లింగం మీద వాటర్ పడుతూ ఉంటాయి కదా, సో ఆయన డైరెక్ట్గా తాకి కిందికి వెళ్ళిపోతున్నాయి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంభో.
అండ్ ఈ యొక్క ఇక్కడ ఒక అయ్యగారు కూడా ఉన్నారు. సో ఎవరైతే ఈ యొక్క అమ్మవారిని కానివ్వండి, అయ్యవారిని కానివ్వండి, రోజు వారిగా ఇక్కడ పూజలు చేయడం ఆయన హైలైట్ ఏంటంటే మీకు ఆయన జనరల్గా మనం హిందూ అంటే ఈ యొక్క దేవాలయాలకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? హిందూ దేవాలయాలకు వచ్చినప్పుడు ఆ హిందూ దేవాలయంలో డెఫినెట్గా ఒక వేద పండితులే ఉంటారు, అంటే ఒక బ్రాహ్మణుడు మాత్రమే ఉంటారు. అటువంటిది ఈ యొక్క అంటే భారతమాత కానివ్వండి, అక్కడ ఉన్న అమ్మవారు కానివ్వండి, గణేశుడు కానివ్వండి, ఇక్కడ శివయ్య కానివ్వండి, సో అందరూ సాయిబాబా కానివ్వండి, సో అక్కడ అమ్మవారు, ఇంకోటి రాధాకృష్ణ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా రోజు ఆయన నైవేద్యం పెడుతూ పూజలు అన్నీ చేస్తూ వచ్చిన భక్తులకు కూడా ఆయన పూజలు చేయడం, అర్చనలు చేయడం ఉంటుంది. ఆయన ముస్లిం. షాక్గా ఉంది కదా, ఒక్కసారి ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం ఏదో చేద్దాం. సో ఆయన కూడా ఉన్నారు, ఇప్పుడు వస్తున్నారు. అక్కడ ఆల్రెడీ పూజ జరుగుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ అమ్మవారు కూడా ఉన్నట్టున్నారు. సో అదే అంటాం కదా, ఇది తాబేలా ఏంటిది, మొసలియా? మొసలి మీద అమ్మవారు ఉన్నారు. సో ఇక్కడ నుంచి కూడా మనకు వాటర్ చూడండి, లోపల ఒకసారి జూమ్ చేయండి, లోపల నుంచి వాటర్ వస్తున్నాయి. ఎక్కడి నుంచి అంటే మనం ఎక్కడ చూసినా వాటర్ మాత్రం గోడల నుంచి వస్తున్నాయి. ఎక్కడి నుంచి ఎలా వస్తున్నాయని మాత్రం తెలియదట. కానీ ఇక్కడ ఎప్పుడు మరి అంత పవిత్రమైనటువంటి ప్రాంతం ఇది. ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే, శివయ్యని ఇక్కడ ఆరాధించి ఏదైనా కోరుకుంటే మాత్రం 100% మీరు కోరుకున్నటువంటి కోరిక మాత్రం ఫలిస్తుందట, అంత నమ్మకం. సో ఇటువంటి ప్లేస్లలో మనం రేరుగా చూస్తూ ఉంటాం. ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోవాలంటే దానికి ఎంతో అదృష్టం కలిగి ఉండాలి. డెఫినెట్గా మేము వచ్చాం కాబట్టి మాకు ఆ అదృష్టం ఉంది. ఇటువంటి ప్లేస్లో శివలింగాన్ని దర్శించుకుంటే మీరు ఏదైతే కోరుకుంటారో కోరుకుంది నిజంగా కొంగు బంగారం అవుతున్నట్టుగా మీరు కోరుకున్న కోరిక డెఫినెట్గా ఫలిస్తుందని చెప్పేసి ఒక నమ్మకం. సో అంత పవర్ఫుల్ శివయ్య ఇక్కడ వెలిశాడు. నిజంగా నేను ఒక కోరిక కోరుకుంటున్నాను. ఇందులో వాటర్ చెప్పాను కదా, వాటర్ కూడా పడ్డాను. సో ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ అయ్యగారు ఉన్నారో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, రండి.
అందరికీ నమస్కారం.
నమస్తే అండి.
నమస్కారం స్వామి.
సార్, మీ పేరు?
ఖాజా స్వామి నా పేరు.
కాజా.
ఖాజా.
అసలు నిజంగా నాకు షాకింగ్గా ఉంది. ఇక్కడ అందరి దేవతామూర్తులను, దేవీమూర్తులు అందరినీ కూడా ప్రతిష్టాపించారు గురుగారు.
అటువంటిది ఏ ఒక మందిరం అంటే ఏ ఆలయానికి వెళ్ళినా కూడా దాంట్లో వేద పండితులు కానీ లేదంటే ఒక బ్రాహ్మణుడు కానివ్వండి పూజలు అర్చనలు చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అటువంటిది ఇక్కడ ఒక ముస్లిం వ్యక్తి నిజంగా రుద్రాక్షలు ధరించి మీరు నామాలు పెట్టుకుని ఉన్నారు. నిజంగా నాకు అసలు ఏం మాట్లాడ అర్థం కావట్లే. అసలు ఏంటి ఈ మిరాకిల్? అసలు మీరు ఒక ముస్లిం అయి ఉండి అంటే లింగానికి పూజ చేయడం, అమ్మవారికి పూజ చేయడం ఏంటి ఇదంతా ఏంటి?
నేను 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
కొంచెం
కృష్ణగిరి క్షేత్రం ఉంది కదా అక్కడ 10 సంవత్సరాలు చేసినాను.
అవును.
ఇక్కడ టెంపుల్ కట్టిన తర్వాత గురుగారు ఏమన్నారంటే మీరు ఇక్కడ చేయాలి. సరే గురుగారు ఇక్కడ చేస్తాం మనం, ఏదైనా ఒక దేవుడే కదా, అదే నమ్మకంతో చేస్తున్నాను. శివుడు అంటే చాలా ఇష్టం నాకు,
హౌ అండి జనరల్గా ఒక ముస్లిం అయి ఉండి శివుడు అంటే ఇష్టం అంటే నేను ఫస్ట్ టైం వింటున్నాను.
శివలింగం అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే దేవుడంతా ఒకటి అనేది నాకు అర్థమైంది. ముస్లిమ్స్ దాంట్లో చేసినా హిందువుల దాంట్లో చేసినా భగవంతుడు ఒక్కడే కదా, ఆత్మస్వరూపుడే కదా, దాన్ని నమ్ముకున్నాను నేను.
ఓకే. సో ఇట్లా మీరు రోజు ఇట్లా పూజలు ఇవన్నీ చేస్తున్నారు.
రోజు చేస్తాను సార్.
మరి ముస్లింకి సంబంధించినటువంటి మీ యొక్క అంటే వర్గం కానివ్వండి, వాళ్ళు ఎప్పుడు ఆబ్జెక్షన్స్ చేయలేదా? అసలు ఏంది నువ్వు ఎందుకు ఒక అంటే ఖురాన్ వదిలేసి నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, ఇట్లా చేయడం చాలా పాపము అని చాలామంది
చేశారు
అంటే అనరాని మాటలు అంటూ ఉంటారు.
అన్నారు స్వామి. అందరూ కూడా గొడవలు అయినా కూడా నన్ను కుల మతాలకి వెళ్ళి తీసి కూడా పెట్టారు, నువ్వు మా ముస్లిమ్స్ దాంట్లో ఉండకూడదు అని. ఇది కూడా ఒక భగవంతుని పరీక్ష అనుకొని నమ్ముకొని నేను వాళ్ళని ఏమి అనలేదు కూడా. తర్వాత వాళ్ళంతా వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళంతా వాళ్ళే మనకు నడిపించారు.
ఓకే. సో మీరు ఒక్కరైనా మీ కుటుంబం అంతా కూడా వచ్చి పూజలు చేస్తుంటారు, పూజలు చేస్తూ ఉంటారా?
మా కుటుంబం మొత్తం కూడా ఇక్కడ వచ్చేస్తారు, దర్శనంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు, గురుగారు దర్శనం చేసుకుంటారు, ఇక్కడ వస్తారు, వెళ్తుంటారు వాళ్ళు కూడా.
ఎన్నేళ్ళు అయింది?
నేను 18 సంవత్సరాలు అయింది.
ఓకే. అంటే ఏదైనా ఒకటి మన జీవితంలో ఒక చేంజ్ ఎవరు వచ్చినా కూడా కంప్లీట్గా ఒక ముస్లిం అయి ఉండి ఇక్కడ వచ్చి పూజలు చేస్తున్నా కూడా దానికి ఒక రీజన్ ఉంటుంది. డెఫినెట్గా మీ జీవితంలో ఏదో ఒక రీజన్ ఉండే మీరు అంటే ఈ యొక్క బాటలకు వచ్చారు. సో ఏం జరిగింది?
అవును. నేను ఒక లారీ డ్రైవర్ని, లారీ నడిపేవాడిని. అయితే నైట్ నిద్ర పోకుండా అయితే ఒక వ్యాధి వచ్చేసింది నాకు. నేను మద్యం కూడా తాగేవాడిని కాదు, నైట్లో నిద్ర నాకు పడలేదు. డ్రైవర్ పని నాకు నైట్ ఉంటుంది కదా, గురుగారి దగ్గరకు వచ్చాను, నైట్ నిద్ర పడతలేదు గురుగారు, నాకు డ్రైవర్ పని చేస్తాను అంటే, బిడ్డ నీకు లారీ పని అనేది నీ అందున లేదు, భగవంతుడు రాయలేడు, ఒక సేవా భావన అనేది నీ అందున ఉంది, ఒక భగవంతుని సేవ చేసుకోవాలని గురుగారు చెప్పారు. అదే నమ్మకంతో గురుగారు చెప్పిన మాట మీద డ్రైవర్ పని వదిలేశాను. నేను సేవ చేసుకుంటున్నాను. సేవ చేస్తున్న కొంచెం అంతా మంచిగా ఉంది, నా కుటుంబం బాగుంది, నా హెల్త్ మంచిగా ఉంది, అన్నిటికీ మంచిగా ఉంది. చాలా కష్టపడ్డాను నేను కూడా. గురుగారు సరి చేశారు, భగవంతుని దయవలన ఆ దైవ కృపతోనే శివనాగంతోనే నా కుటుంబం అయితే మంచిగా బతుకుతుంది.
సో మీరు రెగ్యులర్ ఇక్కడేనా పూజలు?
రెగ్యులర్ ఇక్కడ చేస్తాను స్వామి నేను.
సో మరి కుటుంబ సంపాదన వాళ్ళ బాగోగులు మరి వదిలేసి వచ్చేసారా?
నేను సంపాదన ఏం ఆశ పెట్టుకోలేదు, నాకు ఎవరు లేరు భార్య పిల్లలు, వదిలేశాను. భార్య కూడా ఉన్నారు. 7-8 సంవత్సరాలు కళ్యాణం కూడా చేసుకున్నాను. 8 సంవత్సరాలు ఇక్కడ ఆమె కూడా సేవ చేసింది. మా భార్య ఇట్లా ఇక్కడ గురుగారి దగ్గర సేవ చేసింది.
అచ్చా.
తర్వాత ఆమె ఏమన్నా గురుగారు నేను వెళ్ళిపోతాను,
పిల్లలు ఉన్నారా?
సంతానం కాలేదు, వెళ్ళిపోయారు.
లేదు, వెళ్ళిపోయారు.
సరే భగవంతుడు ఇట్లా మీ అందున అట్లా ఉంది కదా బిడ్డ, సన్యాసం తీసుకొచ్చాను.
సో ఇక మీరు సన్యాసం తీసుకున్నారు కంప్లీట్గా.
కాశీ మునిగేసి 2 సార్లు నేను కాశీ దర్శనం చేసుకొచ్చిన, గురు ఉపదేశం తీసుకున్నా, పూజలు చేసుకున్నా, గురుగారి దగ్గర ఉంటున్నా. గురుగారు చెప్పారు, గురుగారు ఏం చెప్పారు, సరే బిడ్డ మీ దారి మీకే, ఆయన దారి ఆయనకే అన్నారు.
అసలు నిజంగా ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి.
నా శిష్యుడిగా పెట్టుకుంటే ఇక్కడ నేను అని గురుగారు చెప్పారు. బ్రహ్మం గారి దగ్గర ఒక సిద్ధాప ఉన్నాడు, నాకు ఒక శిష్యుడు దొరికిన సిద్ధాప అంటే నేను ఇక్కడ ఎక్కడ ఉంటూ పెట్టుకుంటా అని చెప్పారు.
ఎక్కడుంటారు గురుగారి దగ్గర?
గురుగారి దగ్గర ఉంటాను. సరే మా భార్య వెళ్ళిపోయింది.
అంతా ఇక్కడే.
సరే మళ్ళీ వేరే కళ్యాణం చేస్తాం, మా ఇంటి వాళ్ళు మా కుటుంబ సభ్యులందరూ అన్నారు, స్వామి మేము మళ్ళీ ఒకటి నిన్నకు మళ్ళీ కళ్యాణం చేస్తామంటే వద్దు బిడ్డ అన్నారు. అక్కర్లేదు, ఆయన సాధు రూపంలో ఉండాలి, దైవ మార్గం పోటే ఉండాలి. ఆయన దాన్ని నమ్ముకున్నాను, శివుని నమ్ముకున్నాను, అందరికీ బతుకుతున్నాను.
ఓకే. సో ఇన్నేళ్లలో మీరు ఇక్కడ పూజలు చేస్తున్నారు, అర్చనలు చేస్తున్నారు, ఏదైనా అద్భుతాలు ఎప్పుడైనా జరిగినాయా?
నేను ఇక్కడ 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
చూసిర్రా
చూసుడంటే కొన్ని పాములు వచ్చి లింగం చుట్టూ చుట్టుకునేటివి.
ఇక్కడ మీరు పూజ చేస్తుంటే?
ఇక్కడ పూజ చేస్తున్నా కూడా ఈ లింగం చుట్టూగా ఒక రౌండ్గా ఒక పాము ఉండేది పెద్దగా, దీని చుట్టూగా ఉండేది. నేను అట్లా పూజ చేయడానికి వచ్చేవాడిని. అది పాము నన్ను చూసి వెళ్ళిపోనగా ఇలా వెళ్ళిపోయేది, అదే వెళ్ళిపోయేది. నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడే ఉండేది. అది
ఎవరికి హాని చేయదు.
ఎవరు హానిచ్చేది కదా, అదొక లింగానికి కాపలా
అంతే. సో అదొక అద్భుతం అయితే ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ ఉంది.
ఇంకా ఏం జరిగినాయి ఎప్పుడైనా మీకు అంటే ఇట్లా దేవుడు కనపడడం, మాట్లాడడం, శబ్దాలు వినపడడం?
చెడ్డని ఒక రూపం ఏదైనా ఒక ఇట్లా కనిపించేది ఒకటి, గురుగారు ఇట్లా వెళ్ళినట్టు, గురుగారు రూపంలో ఒకటి ఇట్లా వెళ్ళినట్లు మనకు అట్లా కనిపించేది.
ఓకే
అంటే చాలా మాట గురుగారు చెప్పేది, భయపడాల్సిన అవసరం లేదు, భగవంతుని కృప ఉంటుంది, మీ అందరూ భగవంతుడు ఉంటాడు బిడ్డ, ఏం భయపడకుండా అని చెప్పారు.
ఓకే, సూపర్.
ఒక నమ్మకం,
నిజంగా నాకు ఇది ఒక అంటే చాలా రోజుల తర్వాత ఒక డిఫరెంట్ ఇంటర్వ్యూస్ చేస్తున్నాను. అంతే అంతే. ఇప్పుడు మీరు ఒక ముస్లిం అండి కంప్లీట్గా ఒక హిందూ దేవుళ్ళకి సంబంధించిన పూజలు చేయడం అనేది నిజంగా అంటే చాలా అరుదు, ఎక్కడ ఉండదు, ఎక్కడో ఒక చోట చాలా తక్కువ మంది.
నమ్మకం ఒకటే కదా స్వామి. భగవంతుడు ఎవరైనా హిందూ ముస్లిం కానీ ఏదైనా కూడా నమ్మకం ఒకటి, భగవంతుడిని నమ్ముకోవాలి ఏదైనా. ఆ నమ్మకం ఒక దారి చూపిస్తుంది.
ఓకే,
మన జీవితాన్ని మనమే కాపాడుకోవాలి.
సూపర్, thank you అండి.
అందుకే ఏ దేవుడైనా దైవం అంతా ఒకటి.